ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఆదోని తిక్కలక్షమ్మ పద్దెనిమిది వందల పదహైదవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం వరకు. ప్రథమ భాగము. తెలియని వారికి పిచ్చిది, తెలిసిన వారికి అవధూత, భక్తులకు కల్పవల్లి, ఆర్తులకు వరదాయిని, జిజ్ఞాసువులకు మహిమల పుట్ట, సిద్ధురాలు, జ్ఞానులకు జీవన్భక్తురాలు తిక్కలక్షమ్మ. బ్రతికినన్నాళ్ళు భౌతిక శరీరంతోనూ, సమాధి చెందిన తర్వాత సూక్ష్మ శరీరంతోనూ ఆంధ్ర కర్ణాటక ప్రజల పూజలందుకుంటున్న ఆ తల్లి సమాధి కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఒక యాత్రాస్థలం. ఆదోనికి ఏడు మైళ్ళ దూరంలో మూసానుపల్లె. ఆ పల్లెలో పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో మాదిగ మంగమ్మ, బండెప్ప పుణ్య దంపతులు ఉండేవారు. వాళ్ళు నిరాడంబర కష్టజీవులు. పెద్దలను గౌరవంతో, పిన్నలను ప్రేమతో ఆదరించటం వారి నైజగుణం. ఎవరే పని చెప్పినా ప్రతిఫలం ఆశించకుండా చేయటం వారి కర్మయోగం. కూలినాలితోనూ కులవృత్తితోనూ వచ్చే ఆదాయంతో సంతృప్తిగా బ్రతకటం ఆ దంపతులకు దేవుడిచ్చిన వరం. వారికి ముగ్గురు కొడుకుల తర్వాత ముగ్గురు బిడ్డలు పుట్టినారు. అందులో మొదటి బిడ్డ పద్దెనిమిది వందల పదిహేనవ సంవత్సరం పుట్టిన మన కథానాయకురాలు లక్షమ్మ. బండెప్ప సంస్కారం దొడ్డది. అతని చేతులు కాయకష్టం చేస్తున్న మనస్సు ఆత్మానాత్మ విచారంలో లీనమయ్యేది. నాలుక తత్వాలు పాడేది. తండ్రి పాడే తత్వాలు, కోలాట పాటలు నిరంతరం వింటున్న లక్షమ్మ భ్రమకీటకమైంది. అన్నలతో చెల్లెళ్లతో ఆడటం పాడటం కానీ, ఇరుగు పొరుగు పిల్లలతో స్నేహం కానీ ఆమెకు అబ్బని విద్యలు. ఏకాంతంలో కూలిరాగాలు తీస్తూ, ఇచ్చవచ్చినట్టు తిరుగుతూ, తనలో తాను గొణుక్కుంటూ, తిండి తీర్థాల పట్టింపు కానీ ఆటపాటల ఆసక్తి కానీ లేని కూతురు విచిత్రమైన వాలకం చూచి తల్లిదండ్రులు లోలోన కుమిలిపోయేవారు.
లక్షమ్మకు పెళ్లి చేస్తే బాగవుతుందని పెద్దలంటే బండెప్ప దంపతులు సిరుగుప్ప గ్రామంలో తగిన సంబంధం చూసి పెళ్లి చేసి సంతోషించినారు. కానీ లక్షమ్మకి పెళ్లి బలవంతపు మాఘస్థానమైంది. ఆమెకు పుట్టినిల్లు మెట్టినిల్లు రెండూ సమానమే అయినవి. లక్షమ్మకు తన భర్త, అత్తమామలు, సంసారము అనే సోయి లేదు సరికదా, ఎవరేమి అడిగినా సమాధానం చెప్పకుండా ఒక మూలన ఒక మూలన గంటల తరబడి కూర్చుండి తనలో తాను గొడిగేది. ఇంటి కోడలు ఈ తీరుగా అయినందుకు అత్తమామలు వగచి భూత వైద్యులను రాతవైద్యులను సంప్రదించినారు. దేవీ దేవతల సన్నిధికి పోయి అర్చనలు చేసినారు. సోదెలు చెప్పించుకున్నారు. అన్ని ప్రయత్నాలు విఫలమైనవి. లక్షమ్మ వెర్రి చేతలకు అత్తమామలు, భర్త అప్పుడప్పుడు కొట్టినా తిట్టినా మారు మాట్లాడేది కాదు. ఓర్పుతో అనుభవించేదే కానీ ఎదురు తిరిగి సమాధానం చెప్పలేదు. అన్నింటికీ మౌనమే మంత్రంగా మసలుకునేది. ఆకలి దప్పుల విషయంలోనూ అట్లాగే ఉండేది. పెడితే తినేది, లేకపోతే అడిగేది కాదు. అంత చిన్న వయస్సులో సుఖదుఖాలు, ఆశాపాశాలు, కోపతాపాలు వంటి ద్వంద్వాలకు అతీతురాలైన లక్షమ్మ ఏదో మహత్తరమైన వస్తువును పోగొట్టుకున్నట్లు తదేక దృష్టితో ఆ వస్తువు కోసం వెతుకుతున్నట్లు, ఆ వస్తువు కనపడకపోవటం చేత మౌనం పాటిస్తున్నట్లుండేది. సోది చెప్పేవాళ్ళు కూడా అదే మాట అన్నారు. నిజమే మరి, సర్వప్రాణులు ఎక్కడ నుండి వచ్చినవో మరలా అక్కడికి చేరటమే పరమధ్యేయం. ఎచ్చట బుట్టే అచ్చటికి ఏగుట నైజము ప్రాణికోటికిన్. కానీ ఆ మార్గం మర్చిపోయి అపమార్గం పట్టి తమదే సరి అయిన మార్గం అనుకునేవారే అధికులు. విసిగిపోయిన అత్తమామలు, భర్త ప్రయత్నాలు మానుకొని కొంతకాలం ఉపేక్ష చేసినారు. అటు తర్వాత ఆమెను నిరాదరించినారు. వారి నిరాదరం లక్షమ్మకు ఆదరమైనది. వారి ఉపేక్ష లక్షమ్మకు స్వేచ్ఛ అయినది. ఇటువంటి భార్యతో కాపురం చేయనంటూ భర్త లక్షమ్మను విడిచిపెట్టినాడు. రోగి కోరినదే వైద్యుడు చెప్పినదే పథ్యమైంది. బండెప్పకు తండ్రి బండెప్పకు ఈ వార్త తెలిసి పరుగెత్తుకు వచ్చి బిడ్డ సంసారం నిలపటానికి ప్రయత్నించినాడు. కానీ అతని ప్రయత్నం ఫలించలేదు. లక్షమ్మకు మగనితో తగులుపోయినది, దిగులు బాసినది.
ఆమె సాధనకు పునాది ఏర్పడినది. పుట్టిన ఊరు మెట్టిన ఊరు రెండూ విడిచి ఆదోని చేరింది. అప్పుడు లక్షమ్మ వయస్సు ఇరవై ఏండ్లు. ఆదోని పట్టణం లక్షమ్మకు కొత్త. అక్కడ ఆమెను అడిగేవారు ఎవ్వరూ లేరు. కనుక సందుల్లో, గొంతుల్లో, మురికి కాల్వల్లో, చెత్తకుప్పల్లో, పాడుబావుల్లో ఆమె ఇష్టం వచ్చిన చోట మౌనంగా ఏదో వెతుకుతున్నట్లు, కూలిరాగాలు తీస్తున్నట్లు, తనలో తాను గొడుగుతున్నట్లు, నిద్రాహారాలు ఎండవానలు గణించక దేహాభిమానం వదిలి తిరుగుతూ ఉండేది. దయగల తల్లులు పిలిచి పెడితే తినేది, కొంటి పిల్లలు రాళ్ళు రప్పలు విసిరితే భరించేది. చెత్తకుప్పలోని క్రిమికీటకాలు శరీరానికి బాధ కలిగిస్తున్నా వాటిని తొలగించేది కాదు. ఆమె చిత్తము నిర్వికారము, మనస్సు నిస్పృహము, దేహము అభిమానరహితము అయినవి. విశాల ప్రపంచము ఆమె ఆవాసము, పుడమితల్లి శయ్య, ఆకాశము చలువపందిరి, చంద్రతారకలు దీపాలు, వాన స్థానము, గాలి వీవన, సూర్యుడు వేడి వెలుతుళ్ళు ప్రసాదించేవారు. ఈ విధంగా అవధూత లక్షణాలన్నీ పుణికిపుచ్చుకున్న లక్షమ్మకు ఒకనాడొక సత్పురుషుడు తారసిల్లి చెట్టు నీడల కూర్చుండజేసి సమస్తక సంయోగం చేసి చెవిలో ఏమో చెప్పినాడట. వెంటనే ఆమెకు సమాధి స్థితి అబ్బినదట. ఎంతటి వారికైనా సద్గురువులు అవసరం కదా. ఇన్నేళ్ల నుండి లక్షమ్మ ఆ వెతికే సద్వస్తువేదో ఆమెకు చిక్కింది. ఆమె గంటల తరబడి దినాల కొలది సమాధి స్థితిలో ఉండేది. సమాధి నుండి లేచి వీధుల వెంట తిరుగుతూ పొగాకు కాడలో మరేమో నవ్వులుతూ ఉండేది. కసువు తొట్ల వద్ద కూర్చుండటం, పరుండటం మూలంగా ఆమెకు తొట్టి లక్షమ్మని, తిక్క తిక్కగా మాట్లాడటం చేత తిక్క లక్షమ్మని పేర్లు ఆదోని వాసులు పెట్టారు. నాటి నుండి ఆ పేర్లే ఆమెకు సార్థక నామధేయాలు. తెలిసిన వారు ఆమెను అవధూత సిద్ధురాలనేవారు. కొందరు ఆమెను అభిమానించి భక్తి ప్రేమలు ప్రకటించేవారు. అన్నమో పండ్లో ఇచ్చి సేవించేవారు. తిక్కలక్షమ్మ మహాయోగినని, త్రికాల జ్ఞాని అని, నిగ్రహానుగ్రహ సమర్థురాలని ఆదోని పట్టణంలో ముందుగా కొందరు గ్రహించారు. ఆమె మహిమలు తెలిపే కొన్ని సంఘటనలు జరిగాయి. ఒకనాడొక వేష అలంకరించుకొని మేడానికి బయలుదేరుతుండగా తిక్కలక్షమ్మ ఆమెను పట్టుకొని రవిక చించి తిట్టి పో పొమ్మని గెంటి వేసింది. తెలియని వారు పిచ్చిదని తిట్టినారు. తెలిసిన వారు ఏదో కీడు శంకించినారు. కులవృత్తిని అనుసరించి ఆడినా పాడినా ఆ వేశ్య ఏకభర్తుక. ఈ సంఘటన జరిగిన కొంతసేపటికే ఆమె భర్త చనిపోయినాడని వార్త వచ్చింది.
లక్షమ్మ గారి చేష్ట భవిష్యత్తును సూచించిందన్నమాట. ఒక విజయదశమి తెల్లవారి ఒక సంపన్నుడి భార్య ఏదో పని మీద తన ఇంటికి బయటకు వచ్చింది. ఇంతలో లక్షమ్మ ఎక్కడి నుండో ఊడిపడ్డట్లు వచ్చి ఆ సంపన్నురాలిని పట్టుకొని గోళ్లతో గీరి మెడలోని హారాలు తెంపేసింది. ఆమె భయపడి ఇంటిలోనికి పరిగెత్తి తన వారికి ఈ విషయం చెప్పింది. లక్షమ్మకు తగిన శాస్తి చేయవలసిందని గృహయజమాని ఆదేశించగానే ఆ ఇంటి నౌకరు వచ్చి లక్షమ్మను లాగి కొట్టి వెంట్రుకలు పట్టి ఈడ్చి కూలదోసినాడు. లక్షమ్మ ముఖం నుండి శరీరం నుండి రక్తం కారింది. లక్షమ్మ ఆ నౌకరును చురచురా చూస్తూ నీ ఇల్లు కూల అంటూ తిట్టి తన దాన్ని తాను పోయింది. ఆమెను కొట్టిన నౌకరు భార్యాపిల్లలు దీపానికి కూడా దిక్కు లేకుండా పోయినారు. ఆ సంపన్నురాలి పసుపు కుంకుమలు నిండుకున్నవి. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.